హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. మీరు చూస్తున్నారు Magical Hands and Garden YouTube ఛానల్ని. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మరొక బ్యూటిఫుల్ వీడియోను మీతో షేర్ చేస్తున్నానండి. ఇంటిని అలంకరించడానికి ఎటువంటి ఖర్చు లేకుండా ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగే సింపుల్ డెకరేషన్ అయితే చూపిస్తున్నాను. ఇది చూడటానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంటికి మంచి కళ వస్తుందండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఇది రెండే రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదండి. రెండు నిమిషాల్లోనే మన ఇంటిని అందంగా అలంకరించుకోవచ్చు. ఈ దీపావళి రోజు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసిన వాళ్ళు చాలా చాలా బాగుందని అంటారు. మరి ఈ దీపావళికి సింపుల్ అండ్ ఈజీ డెకరేషన్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ గాజులతో ఈరోజు మనం దీపావళి రోజున చేసుకునే ఒక సింపుల్ డెకరేషన్ అయితే చూపిస్తున్నాను. ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ దానికోసం ఏదైనా కొంచెం పెద్దగా ఉన్న ప్లేట్ని తీసుకొని నేను చూపించినట్లుగా బ్యాంగిల్స్ అన్నింటినీ ప్లేట్ లోపల పెట్టేసుకోవాలండి. ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. వన్ బై వన్ నీట్గా రౌండ్గా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్ చుట్టూరు కూడా గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా నీట్గా పెట్టేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన కలర్స్ అయితే పెట్టుకోవచ్చు బ్యాంగిల్స్. తర్వాత ఈ బ్యాంగిల్స్ మధ్యలో ఇలా నేను ఎల్లో కలర్ ఫ్లవర్స్ని అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన కలర్ ఫ్లవర్స్ అయితే పెట్టేసుకోండి. తర్వాత ఇలా రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, నేను ఇక్కడ గ్రీన్ కలర్ కలర్స్ని అయితే వేస్తున్నాను. మీరు మీ దగ్గర ఉన్న కలర్స్ని అయితే వేసుకోండి. అంటే రెడ్ గ్రీన్ కలర్స్ కలర్స్ని అయితే వేస్తున్నాను. నా దగ్గర గ్రీన్ కలర్ ఉంది కాబట్టి నేను ఇక్కడ గ్రీన్ కలర్ కలర్స్ని అయితే వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోండి. ఇలా మొత్తం బ్యాంగిల్స్ అన్నిటికీ కలర్స్ వేసుకోండి నీట్గా, చాలా బాగుంటుంది. తర్వాత ఇట్లా ఆకులు పెట్టేసుకోండి. నేను ఇక్కడ తమలపాకులు పెడుతున్నానండి. మీరు మీ దగ్గర ఏ లీవ్స్ ఉంటే ఆ లీవ్స్ పెట్టేసుకోండి. తర్వాత దీపాలు పెట్టుకోవాలి. దీపావళి కాబట్టి ఖచ్చితంగా మంచిగా దీపాలను వెలిగించండి. ఇట్లాగా బ్యాటరీ దియాస్ కానీ లేదా వాటర్ దియాస్ కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నూనె వేసి వెలిగించిన దీపాలు అయితే ఇంకా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. కానీ చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇలాంటి బ్యాటరీ దియాస్ కానీ వాటర్ దియాస్ కానీ పెట్టుకుంటే the best అనమాట. చూడండి, ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎల్లో ఫ్లవర్స్ అండ్ గ్రీన్ ఆకులతో మధ్య మధ్యలో దీపాలు వెలుగుతూ చూడటానికి చాలా చాలా అందంగా ఉంది కదండి. ఇలా వాటర్ దియాస్ లేదా బ్యాటరీ దియాస్ పెట్టుకుంటే మీకు మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకు భయం కూడా ఉండదు. చాలా ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ దియా వచ్చేసి దానికోసం ఒక పెద్ద ప్లేట్ని తీసుకోండి. ఈ ప్లేట్లో మీకు నచ్చిన కలర్ని వేసేసుకోండి. ఇలా ఒక జల్లెడని తీసుకొని జల్లెడలో నుంచి ఇలా వేసుకుంటే మన కలర్ అనేది నీట్గా పడుతుంది. ఈ ప్లేట్ నిండా ఈ కలర్ అనేది నింపండి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ వేసుకోండి. నెక్స్ట్ దాంట్లో మనం దీపం అనేది డ్రా చేద్దాం. నేను ఇక్కడ దీపం అనేది డ్రా చేశానండి. ఇలా నీట్గా దీపం పెట్టేసుకోండి. దీపం డిజైన్ అయితే వేసుకుంటున్నాను.
తర్వాత చుట్టూరు మీకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఎలా వేసుకున్నాను. నెక్స్ట్ దాని చుట్టూరు ఇలా ఫ్లవర్స్ని అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెడ్ మందారం అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరు నచ్చిన కలర్స్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వాటి మధ్యలో ఇక్కడ నేను తమలపాకులు పెట్టేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన ఆకులు పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వాటి మధ్యలో వాటర్ దియాస్ కానీ లేదా బ్యాటరీ దియాస్ కానీ పెట్టుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఇక్కడ నూనె దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఇలా అలంకరించుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఈ రెండు డెకరేషన్స్ చాలా బాగున్నాయి కదండి. సింపుల్గా అయిపోయినాయి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదండి. ఈ దివాళీకి ఇలా నీట్గా డెకరేట్ చేసుకోండి. చాలా ఈజీ డెకరేషన్ అన్నమాట. మీకు ఈ ఐడియా నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ఉపయోగపడే వారికి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ దీపావళికి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Magical Hands and Garden YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.